పశ్చిమాన్ని చూస్తూ ఉంటాడు అన్నమాట. సో మోక్ష క్షేత్రం కూడా, అందుకనే భగవాన్ లాంటి వాళ్ళు కూడా ఈ క్షేత్రానికి వచ్చి అన్ని సంవత్సరాలు తపస్సు చేసుకుని అరుణాచలంకి రాగలిగారు. సో మనకి తిరుక్కోవిలూరు గురించి చూసినట్లయితే దాదాపుగా అరుణాచలం నుంచి ఒక నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి. నలభై ఎనిమిదో దివ్య దేశమైనటువంటి వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటైనటువంటి ఉలగలనంద పెరుమాళ ఆలయం అయితే ఉందన్నమాట. అలాగే అదుల నాగీశ్వర్ ఇప్పుడు మనం ఉన్నటువంటి టెంపుల్, అలాగే తుల్లి తురేషన్ అని చెప్పేసి ఇంకో టెంపుల్ ఉంది. ఇది ఈ దక్షిణ పెన్నా నది అని పిలుస్తారనమాట. ఈ పెన్నా నదిలో ఒకానొక రాయి పైన కపిల మహర్షి తపస్సు చేసినటువంటి స్వయంభూ శివలింగం ఒకటి ఉంది. అలాగే అట్ట వీరాట్టం అన్నమాట. అంటే అంధకాసుని సంహరించినటువంటి ఎనిమిది ప్రదేశాల్లో రెండవ వీరాట్టమైనటువంటి ప్రదేశం ఇక్కడ ఉంది. ఈ అన్ని టెంపుల్స్ గురించి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే చేస్తున్నాను. ఈ టెంపుల్ గురించి పర్టికులర్గా ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో మీకు కింద కార్డ్స్లో ఉన్నటువంటి అన్ని టెంపుల్స్ వీడియోస్ అయితే ఇస్తున్నాను. తిరుక్కోవిలూరుకి మీరు అరుణాచలంగానే ఒక మూడు రోజులు నాలుగు రోజులు ప్లాన్ చేసినట్లయితే ఖచ్చితంగా తిరుక్కోవిలూరుకి ఒక రోజు కేటాయించవచ్చు అనమాట. అంత దివ్య క్షేత్రాలు అయితే దీంట్లో ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం నుంచి టెంపుల్స్ క్లోజ్ చేస్తారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకోండి ఈ టెంపుల్ విజిట్స్ అంతా. అలాగే తిరుక్కోవిలూరుకి సంబంధించి మనకి అరవై మూడు మంది నాయనాల్లో మొదటి నాయనటువంటి సుందరమూర్తి నాయనారి యొక్క జీవిత చరిత్ర చాలా వరకు ఈ తిరుక్కోవిలూరుకి పరిసర ప్రాంతాల్లో ముడిపడి ఉందన్నమాట. మనకి ఈ అట్టా వీరాట్టం కానీ చూసుకున్నట్లయితే పరమశివుడు స్వయంగా తనని వచ్చి కాలుతో తనడం, వాళ్ళ మధ్య ఒక చిన్న గొడవ రావడం, సో ఇలాంటి సంఘటనలన్నీ కూడా అట్టా వీరాట్టంలో జరిగితే కళ్యాణ సుందరేశ్వరం అని చెప్పేసి ఇంకొక టెంపుల్ ఉందన్నమాట. ఈ సుందరుడి కళ్యాణ ఘట్టం జరిగినటువంటి ప్రదేశము. ఆ సమయంలో పరమశివుడు రుద్రుడు రూపంలో వచ్చి ఇతను నా బానిస అని చెప్పి తీసుకువెళ్ళిన ప్రదేశం అయితే ఒకటి ఉందన్నమాట. ఇప్పటికీ ఆ క్షేత్రంలో మనం స్వయంగా పరమశివుడు వాడినటువంటి పాదరక్షలు, అలాగే ఆ దండము కూడా మనం ఆ క్షేత్రంలో ఇప్పటికీ చూడవచ్చు. చాలా చిన్న టెంపుల్. సో అది నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను ఆ వీడియో తీస్తాను. ఇప్పటి వరకు తిరుక్కోవిలూరుకి ఒక ఐదారు సార్లు వచ్చినాను కానీ ఎప్పుడు ఈ విధంగా చెప్పే సందర్భం రాలేదు. సో ఈ రోజు అయితే ఈ టెంపుల్ని ఖచ్చితంగా చూపించాలి అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా అరుణాచలంకి వచ్చేవాళ్ళు ఈ థర్టీ కిలోమీటర్స్ అనేది పెద్ద డిస్టెన్స్గా భావించకుండా ఈ చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చూసి వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మాతో వచ్చిన కొంతమంది స్వాములు అయితే ఇక్కడే ఉండిపోదాం అన్నట్టుగా కూడా చెప్తున్నారు అనమాట. అంత గొప్ప పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నటువంటి క్షేత్రము. సో తొందరలో ఈ క్షేత్రాన్ని కూడా అందరూ విజిట్ చేయండి.
మేము అరుణాచలం నుండి ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే బయలుదేరామన్నమాట.